హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కొబ్బరన్నం కోడికూర ఈ స్పెషల్ రెసిపీ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెండిటి కాంబినేషన్ తిన్న వాళ్ళకి ఎంతో ఎంతో నచ్చుతుంది అనమాట. కంపల్సరీ ఈ పండక్కి ఇది మాత్రం ట్రై చేయండి. ఎంతో అద్భుతంగా చేశాను, రెండు కూడా బాగా కుదిరినాయి అనమాట. మీరు కూడా మన ఇంటికి వచ్చిన అతిథులకు ఇలా చేసి పెట్టండి. ఎప్పుడు బిర్యానీలు, చికెన్లు ఇవన్నీ తిని బోరు కొట్టిందా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే, ఎంత నచ్చుతుందంటే అంత బాగా నచ్చుతుందనమాట. మన కొబ్బరన్నం కోడికూర మంచి ఫేమస్. కోనసీమ సైడ్ అయితే వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా సరే ఎంతో ఎంతో ప్రేమతో ఇలాంటి కాంబినేషన్ చేసి పెడతారు. మనం కూడా ట్రై చేద్దాం. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ రైస్తో నేను కొబ్బరన్నం చేస్తున్నాను. దానికి ఒక పెద్ద గ్లాస్ అలా తీసుకున్నాను అనమాట. దీన్ని లోటా అంటారు. ఇది హాఫ్ కేజీ ఉంటుంది. ఇలా దానికి పైదాకా రైస్ తీసుకోండి నిండుగా. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మామూలు రైస్ అయినా పర్వాలేదు. నేను హాఫ్ కేజీకి రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. అంటే కేజీకి నాలుగు, హాఫ్ కేజీకి రెండు పడతాయి అన్నమాట. వాటిని ఇలా ముక్కలు చేసుకుని నీట్గా శుభ్రం చేసుకోండి. డస్ట్ ఉంటుంది కదా, అలా చిన్న ముక్కలు కోసుకోండి. దానిలోనికి ఒక స్టార్ ఫ్లవర్, అలానే చెక్క, అలాగే యాలకులు, లవంగాలు కూడా తీసుకోండి. ఈ మసాలా సరిపోతుంది. అలానే కాస్త కరివేపాకు, అలానే కొద్దిగా పుదీనా, కాస్త కొత్తిమీర, అలానే నెయ్యి ఉంటుంది. నెయ్యి మాత్రం కంపల్సరీ కావాలి. ఇప్పుడు మనం తీసుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ చేసుకుందాం. కొంచెం చిన్న ముక్కలే కట్ చేయండి. నేను పెద్దవి కోసాను, అది తిరగడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం చిన్న ముక్కలే కట్ చేసుకోండి. వీటిని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ చేద్దాం. ఇలా వస్తుంది అనమాట. కాస్త వాటర్ తీసుకుని వాటర్తో అలా మిక్స్ చేయండి. ఇప్పుడు దీన్ని మనం దానిలో పాలు అనేవి తీయాలన్నమాట. కాటన్ క్లాత్ అనేది అలా తీసుకుని, పలచగా ఉన్న కాటన్ క్లాత్ తీసుకుని మనం ఎంత గట్టిగా పిండితే దానిలో పాలు అనేవి అంత నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా తీసుకోండి పాలు. మనము కొబ్బరి పాలు అనేవి ఎంత చిక్కగా వస్తే మన రైస్ అనేది అంత అద్భుతంగా వస్తుంది. మీరు మాత్రం ఈ ప్రాసెస్లో నేను ఎలా చూపిస్తున్నానో అదే ప్రాసెస్లో చేసుకోండి. ఎంత బాగుంటుందంటే కొబ్బరి అన్నం అంత బాగుంటుంది. ఓపిక కొద్దీ చూసారా, ఇట్లా రావాలన్నమాట. ఆ పొడంతా తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం పాలు కొలుచుకుందాము. మనం ఆ యొక్క గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ కావాలి కదా, మనకు పాలు ఎన్ని వచ్చినాయో చూద్దాం. అవి కొబ్బరి పాలు కదా, మనకి ఒక గ్లాసు, అలానే ఇంకో గ్లాస్కి కొంచెం సగానికి కొంచెం పైగా వచ్చినాయి. మిగతాది వాటర్ తీసుకుందాం, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మనకి రెండు కొబ్బరికాయలకి మనకి వన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట వాటర్ అనేది.
ఇప్పుడు మనం స్టవ్ మీద చిన్న పాను ఉంచుకుని దానిలోని కాస్త నెయ్యి వేసుకుని మనం రైస్లోకి జీడిపప్పు అనేది ఇలా కొంచెం దోరగా వేయించుకుందాం. ఎందుకంటే రైస్ పైన ఈ జీడిపప్పు ఉంచితే తినేటప్పుడు మన నోటికి తగులుతూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేసేయండి, మరి మాడబెట్టొద్దు, అలా వేగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొబ్బరి పాలను స్టవ్ మీద పెట్టుకుని మనం చూపించిన మసాలాలన్నీ అవి కాగకముందే వన్ బై వన్ వేసేయండి. ఎందుకంటే కొబ్బరి అన్నం తాలింపు తీసుకునే దానికన్నా ఈ విధంగా వండుకుంటే అద్భుతంగా ఉంటుంది. మామూలుగా కొబ్బరి అన్నం అయితే ఇదే స్టైల్లో చేస్తారు, చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నా స్టైల్లో నేను చేశాను, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మాత్రం కంపల్సరీ నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇది కాస్త వేడవుతుంది అన్నప్పుడే మనం నానబెట్టి పక్కన ఉంచుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ని అనేవి ఆ యొక్క పాలల్లో వేసేసేయండి. కొబ్బరి పాలు చాలా చిక్కగా వచ్చినాయండి నాకు. మీరు కూడా కాస్త పెద్ద కాయలు, కాస్త కొంచెం లేతగా ఉన్న కాయలు తీసుకోండి. కొబ్బరికాయలు కాస్త లేతగా ఉంటే మనకి పాలు ఎక్కువ వస్తాయి, చిక్కగా వస్తాయి అన్నమాట. చూసారా, అన్నం అనేది చాలా ఈజీగా అయింది. ఈ ప్రాసెస్ మొత్తంలో ఇప్పటి వరకు నేను రైస్లో ఉప్పు వేయలేదు. ముందు మనం కొబ్బరి పాలల్లో ఉప్పు వేయకూడదనమాట. ఇప్పుడు అన్నం దగ్గర పడుతుంది అన్నప్పుడు ఉప్పు కలుపుకోండి. ముందుగానే వేస్తే మనకి కొబ్బరి పాలు అనేవి కాస్త కుదపలు కుదపలుగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మనకు అన్నం అనేది దగ్గర పడేంత వరకు పాలు బాగా చిక్కగా ఉంటే అలా కలుపుతూ అన్నాన్ని సిద్ధం చేయండి. ఇప్పుడు అన్నం మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికింది. మనం ముందుగా చూపించిన నెయ్యిని అలా వేసేయండి. మనకి పలుకులు పలుకులుగా వస్తుంది అనమాట. ఇప్పుడు అన్నం చాలా వరకు దగ్గర పడింది కదా, ఇప్పుడు కాస్త ముద్ద ముద్దగా ఉంది. ఇప్పుడు మనం దీనిపైన కాస్త పుదీనా, కొత్తిమీర, అలాగే మనం చూపించిన జీడిపప్పులు వేసి ఒక్క ఐదు నిమిషాలు దమ్ చేద్దాం. దమ్ చేస్తే మనకి పొడి పొడిగా రైస్ అనేది వచ్చేస్తుంది అనమాట. దగ్గర పడిపోయింది. మనం ఎప్పుడు కూడా బిర్యానీలు కానీ ఇలా కొబ్బరి అన్నాలు కానీ చేసుకున్నప్పుడు వెంటనే సర్వ్ చేయకూడదు. ఒక్క పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన ఉంచుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది, తినే కొద్దీ రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచేసి మనం పుదీనా, కొత్తిమీర మనం చక్కగా వేయించి పక్కన ఉంచుకున్నా కూడా అది పక్కన పెట్టి దమ్ చేసేద్దాం. ఇప్పుడు చికెన్లోకి చికెన్ చూపించాను కదా, ఉల్లి, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలానే అల్లం గసాలు అలా నానబెట్టుకోండి, జీడిపప్పు అలా నానబెట్టండి, కాస్త కొబ్బరి, అలానే దానిలో మసాలాకి చెక్క, లవంగం, యాలకు అనమాట. ఇవన్నీ కూడా మనం చికెన్లోకి ఇలా మసాలా తయారు చేసుకుందాం.
ఈ మసాలా అనేదండి చికెన్ కర్రీకి ఎంతో అద్భుతమైన టేస్ట్ని ఇస్తుంది. మనం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోండి, అదొక ముద్దలా వస్తుంది చక్కగా, అలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మనం కళాయించుకుని కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుని మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, చక్కగా వేయించండి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేయించండి. ఇవి ఉల్లిపాయలు ఎంత చిన్నగా కట్ చేస్తే కర్రీలో గ్రేవీ అనేది అంత చిక్కగా వస్తుంది. మనం ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసుకునే కన్నా మన చికెన్ గ్రేవీ కర్రీలోకి ఇలా సన్నగా కట్ చేసుకుని వేయించుకుంటే కర్రీ అనేది అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట. అలానే త్వరగా వేగడానికి చిటికెడు పసుపు. చూసారా, త్వరగానే వేగిపోయినాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. అలానే ఒక్క పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనం తీసుకున్నది కేజీ చికెన్ అనమాట. అది కేజీలోకి పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇది కూడా చక్కగా వేగి మంచి సువాసన వస్తుంది. అది వేగిందని మనకు అర్థమవుతుంది అనమాట. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా తాలింపులో కాస్త కొత్తిమీర, కరివేపాకు తీసుకుంటాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్తో చక్కగా ఆ చికెన్కి పట్టుకుని ఎంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం తీసుకున్న తాలింపు వేగింది, అదే తాలింపులు ఇప్పుడు మనం కడిగి శుభ్రంగా పక్కన ఉంచుకున్న చికెన్ని వేద్దాం. ఈ చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఉప్పు కానీ కారం కానీ వేయొద్దు. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి నేను అలా వదిలేసి ఇప్పుడు చూస్తున్నాను, వాటర్ అంతా ఇంకి అడుగు పట్టుకుందనమాట. మీరు కూడా చికెన్లో వాటర్ అంతా ఇంకిన తర్వాతే ఇలా కారం తీసుకోండి. నాకు యాభై శాతం చికెన్ ఉడికిపోయింది కాబట్టి నేను కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నాను. మీరు కూడా ఉప్పు కారాలు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, కానీ సరిపడా తీసుకుంటేనే మంచిదనమాట. కేజీకి నేను తీసుకున్న ఉప్పు కారాలు సరిపోతాయి. చూసారా, కర్రీ అనేది మనకి ఇప్పుడే అయిపోయినట్టుంది. ఉప్పు కారాలు వేసిన తర్వాత నేను చూపించిన మసాలా కలపండి. గ్రేవీ చూసారా ఇప్పుడు ఎంత చిక్కగా వస్తుందో. మనం చికెన్ అనేది ఇప్పటి వరకు మనకి డెబ్బై పర్సెంటే ఉడికింది. అలా డెబ్బై పర్సెంట్ ఉడికినప్పుడే మనం ఉప్పు కారాలు, నేను చూపించిన మసాలాలు కలపండి. ఇప్పటి వరకు నేను ఎక్కడ నీళ్ళు అనేది కర్రీలో పోయలేదు, గమనించండి. నీళ్లు మాత్రం కర్రీ అనేది మనకి డెబ్బై పర్సెంట్ ఉడికిన తర్వాతే నేను వేస్తాను. చూస్తేనేమో కర్రీ ఇప్పుడే పూర్తయినట్లుంది కదా, ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి. దీన్ని నిదానంగా చేసుకుంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట. ఈ రకంగా కానీ మీరు చికెన్ కర్రీ చేస్తే ఇంట్లో మీరు ఎప్పుడు చేసినా సరే మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు. అద్భుతం అంటే అద్భుతంగా వస్తుంది చికెన్ కర్రీ. మనం సేమ్ ఫంక్షన్స్లో, ఇంకా ఫంక్షన్స్లో తినేదానికన్నా కూడా ఎక్సలెంట్గా వస్తుంది. నేను చూపించిన మసాలాలతో, నేను చూపించిన విధానంగా. ఇప్పుడు నేను వేడి నీళ్ళు పోసుకున్నాను. ఈ వేడి నీళ్లు పోస్తే చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా మొక్క మొక్క విడిలిపోయి వస్తుంది అన్నమాట. ఇప్పుడు వరకు వేయించాం కదా, ఇప్పుడు గ్రేవీ చూసారా ఎంత చిక్కగా వచ్చిందో.
ఇప్పుడు వేడి నీళ్ళు పోసి మనం ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేస్తే చిక్కగా చక్కగా ముక్కలన్నీ వేగి మన కర్రీ అనేది ఎంత అద్భుతంగా వస్తుంది చూసారా, ముక్క ఎలా విడిలిపోతుందో అంత బాగా ఉడుకుతుంది అనమాట. మన కర్రీ కూడా పూర్తయిపోయింది. చూసారుగా నేను చూపించిన కొబ్బరన్నం, నేను చూపించిన చికెన్ గ్రేవీ కర్రీ ఇలాగాని మీరు తయారు చేసి మనకి ఇంటికి వచ్చిన అతిథులకు కానీ స్పెషల్గా మనం ఎప్పుడన్నా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకున్నప్పుడు కానీ ఇలా తయారు చేస్తే అద్భుతంగా ఉంటుందన్నమాట. నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. అలానే మన కొబ్బరి అన్నం కూడా దమ్ చేసి పక్కన ఉంచుకున్నాను కదా, ఇది ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు పక్కనుంచిన తర్వాతే మీరు ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి సర్వ్ చేయండి. అన్నం ఇందాక మనం చూపించినప్పుడు మెత్తగా ఉంది కదా, ఇప్పుడు చూసారా ఎలా విడిలిపోతుందో, ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇలాగాని మీరు తయారు చేసి ఇంట్లో వాళ్ళకి కానీ బంధువులకు కానీ మన ఇంటికి వచ్చిన గెస్టులకు కానీ పెడితే మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు. మీకు కానీ నేను చేసిన ఈ కొబ్బరి అన్నం చికెన్ కర్రీ నచ్చితే మన Ammudhas Kitchen మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.